Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనోజ్ ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. రోహిణి వాళ్ళ నాన్న ఇప్పట్లో జైలు నుంచి వచ్చే అవకాశమే లేదు, అంటే నా బిజినెస్కి ఆయన డబ్బులు ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి నేను కెనడాకి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలి. అలా చేసుకోవాలంటే 14 లక్షలు కావాలి. దీని గురించి అమ్మతో ఈరోజు ఎలా అయినా మాట్లాడాలి అని చెప్పేసి మనోజ్ అయితే కిందకి వస్తాడు. ఇక ప్రభావతి అలాగే సత్యం ఇద్దరు కూడా సోఫాలో కూర్చొని ఉంటారు. ఇక మనోజు, అమ్మ నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంట్రా, ఏం మాట్లాడాలి ఇప్పుడు? రోహిణి వాళ్ళ నాన్న గురించా? అది కదమ్మా ప్రభా, ముందు వాడు చెప్పేది వినొచ్చు కదా. నాన్న మీతో కూడా ఈ విషయం చెప్పాలి. దేని గురించిరా? నేను కెనడా వెళ్దామని నిర్ణయించుకున్నాను. ఏంట్రా అంత మాట అన్నావేంటి? కెనడాకి వెళ్ళాలంటే 14 లక్షలు కావాలని నువ్వే చెప్పావు కదా. అవును, అందుకే ఆ 14 లక్షలు మిమ్మల్ని అడగటానికే వచ్చాను. ఆ 14 లక్షలు నాకు ఇస్తే నేను ఉద్యోగంలో జాయిన్ అవుతాను అని అంటాడు. అప్పుడే బాలు అలాగే మీనా కూడా కిందకి వస్తారు. ఇక బాలు అయితే, ఏంటి బాబు నీకు 14 లక్షలు కావాలా? 40 లక్షలు ఆవుమంటూ మింగేశావు, ఇది సరిపోనట్టు మళ్ళీ ఇప్పుడు 14 లక్షలు అడుగుతున్నావా అని వెనకాలనే. ఇక ప్రభావతి, నువ్వాగరా, చూడు నువ్వెంత అడిగినా ఒక్క రూపాయి కూడా మా దగ్గర లేదు. అదేంటమ్మా అలా అంటారు? ఇంటి పత్రంలోనే కదా, వాటిని తాకట్టు పెట్టి నాకు ఇవ్వండి అని వెనకాలనే. ఒక్కసారిగా ఇక బాలు, ఏంట్రా నాన్న పెన్షన్ డబ్బులు 40 లక్షలు మింగేసింది కాకుండా ఇప్పుడు ఇంటి మీదే కన్నేసావా? ఏంటమ్మా నాకో న్యాయం వీడికో న్యాయమా? ఏ నాన్న వీడు కారు అమ్మేసుకున్నప్పుడు మీరు ఇంటి పాత్రలు తాకట్టు పెట్టాక వీడికి కారు కొన్నారు, మరి నాకిస్తే తప్పేంటి? హలో చూడు, లక్షలు మింగేసి ఇప్పుడు నాన్నని క్వశ్చన్ చేస్తున్నావారా? 40 లక్షల గురించి మాట్లాడవేంటి? అందులో నా వాటా రవిగాడి వాటా ఎప్పుడిస్తావు అని అంటూ ఉంటే ఇక రోహిణి, వాళ్ళు ఎప్పుడు చూసినా నువ్వు ఇలా మాట్లాడతావనే మనోజ్ ఇలాంటి డెసిషన్ తీసుకున్నాడు. ఆంటీ ఎప్పుడు లేని మనోజ్ ఉద్యోగం కోసం ఇలా అందరినీ అడుగుతున్నాడు అంటే మనోజ్కి ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావేంటి? అంత అవకాశం ఇవ్వాలి అనుకుంటే ఫారెన్లో ఉన్న మీ నాన్నని అడిగి ఆ డబ్బులేదో ఇవ్వు అని అనగానే రోహిణి మళ్ళీ తిరిగి తిరిగి మా నాన్న దగ్గరికే వస్తున్నారా ఆంటీ, నేను సైలెంట్గా ఉండడమే బెటర్ అని అనుకుంటుంది. ఇక సత్యమేమో, చూడరా మనోజ్, నువ్వు అడిగిన దాంట్లో న్యాయమే లేదు. అవును నీకు అవకాశం ఉంటే ఇచ్చేవాణ్ణి, కానీ ఎప్పుడు కూడా నువ్వు ఉద్యోగం మీద శ్రద్ధ చూపించలేదు, కనీసం ఒక చిన్న ఉద్యోగం కూడా చేయలేదు. ఎలా నిన్ను నమ్మి ఇంటి పత్రాల్ని తాకట్టు పెట్టమంటావు అని వెనకాలనే. ఇక ప్రభావతి, మీరు ఆగండి. ఏంట్రా చూడు, నీకు ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి నీకు 14 లక్షలు ఇచ్చి మమ్మల్ని అందరినీ రోడ్డు మీద కూర్చోమంటావా? చూడు నా కంఠంలో ప్రాణం ఉండగా ఆ పని మాత్రం చేయను, నీకు రూపాయి కూడా ఇచ్చే ప్రసక్తే లేదు అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాట విన్న బాలు అయితే, శభాష్ లక్షావతి, ఇన్నాళ్ళకి ఈ లక్షలు మింగినోడ తల్లిలా కాకుండా ఈ ఇంటి పెద్ద మనిషిలా మాట్లాడావు అని అంటాడు. ఇక మనోజ్, అమ్మా ఏంటమ్మా ఇది? అవునరా అంతే, ఈ నిర్ణయం ఇక మారదు అని వెనకాలనే ఇక మనోజ్ కోపంగా పైకి వెళ్ళిపోతాడు. ఇక రోహిణి, ఏమైంది మనోజ్ ఏంటి ఇంత సీరియస్గా పైకి వెళ్ళాడు అని చెప్పేసి పైకి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలోకి మీనా, ఏవండి ఎందుకు మీరు ప్రతి దాంట్లోనూ జోక్యం చేసుకుంటారు? అదేంటి మీనా, ఈ ఇంటి మీద మనకి పూర్తి హక్కు ఉంది, అలాంటప్పుడు మనం జోక్యం చేసుకోకుండా ఎలా ఉంటాము? ఏ నానా నిజమా కాదా అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, పెట్టాల్సిన పుల్లలన్నీ నీ పెళ్ళం పెడుతుంది కదరా, మధ్యలో మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు అని వెనకాలనే, అత్తయ్య నేనేం చేశాను, నేనేం చేశావంటావేంటి, వాడికి ఎందుకులేండి అని అంటూనే ఈ ఇంటిలో మనకి వాటా ఉందని వాడితో అడిగిస్తున్నావు కదా. చూడు లక్షావతి, నా భార్యకి అంత తెలివితేటలుంటే మేము ఈ రకంగా ఎందుకుంటాము అని చెప్పేసి బాలు అంటాడు. ఇక ప్రభావతి, ఎందుకు లేవు, దానికి అన్నీ పూల కొట్టు తెలివితేటలే, అందుకే కదా శృతిని రవిని ఇంటి నుంచి పంపించేసింది. అత్తయ్య నేను వాళ్ళని పంపించడం ఏంటి? అవునే, వాళ్ళిద్దరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఈ ఆస్తిలో 2 వాటాలు వస్తే ఒక వాటా నీకొస్తుందని నీ ఆలోచన నాకు తెలియదనుకుంటున్నావా? అత్తయ్య అలా మాట్లాడద్దు. ఎలా మాట్లాడమంటావు చెప్పవే. ఇంటి ముందు పూల కొట్టు పెట్టావు, ఎప్పటికైనా ఈ ఇంటిని సొంతం చేసుకుందామని నీ ప్లాన్లన్నీ నాకు తెలియదా ఏంటి? లక్షవతి నిజంగా నీ బ్రెయిన్ సూపర్, ఎలా అయినా సరే భలే ఆలోచించి అందరి ఆలోచనలు భలే చెప్పేస్తావే. సరే సరే, ఇంతకీ మీనా తర్వాత ఏమనుకుంటుందో అది కూడా చెప్తావా అని వెనకాలనే ఇక ప్రభావతి షాక్గా చూస్తుంది. ఇక బాలు, చూడు లక్షావతి, మీనా ప్లాన్ అదే, ఈ ఇంటిని ఎలా అయినా కొట్టేయడమే మా ప్లాను. ఇంకొక విషయం చెప్పమంటావా, త్వరలో నేను నాన్నని కాబోతాను. అప్పుడు నాకు పుట్టబోయే బిడ్డకే నానమ్మ తన ఆస్తి మొత్తాన్ని రాసేస్తుంది. అప్పుడు మీనా నేనే ఈ ఇంటికి అలాగే నానమ్మ ఆస్తికి వారసులమవుతాము. ఇక ఆస్తి మొత్తం మాదే అవుతుంది. ఇదే మా నెక్స్ట్ ప్లాను అని చెప్పేసి బాలు మీనా తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి, ఏంటండి వాడు అన్నేసి మాట్లాడి వెళ్ళిపోతున్నాడు, ఎప్పుడూ నా కోడలు అమాయకురాలు అంటారు, కానీ ఆ మీనా మీరు అనుకునేంత అమాయకురాలు కాదు. చూసారా వాడిని ఎలా తయారు చేసిందో, ఎన్ని మాటలనేసి వెళ్ళిందో. ఏంటి ప్రభా, అక్కడ మాట్లాడింది బాలు, సమాధానం చెప్పింది నువ్వు, మధ్యలో మీనాన్ని ఎందుకు లాగుతున్నావు? అది కదండి, వాడితో ఇవన్నీ మాట్లాడించేది అదే. చూడు ప్రభా, మీనా సమాధానం చెప్పలేదు కాబట్టే బాలు నీకు సమాధానం చెప్పాడు. అయినా ఒక కోడల్ని ఒకలా ఇంకో కోడల్ని ఒకలా ఎందుకు చూస్తున్నావు? శృతి ఇంటికి రాకపోవడానికి కారణం ఆ సురేంద్ర ఆవేశం, ఆ సురేంద్ర డబ్బున్న అహంకారం. అంతేగాని ఇందులో మీనా కానీ బాలు తప్పు మాత్రం ఏమాత్రం లేదు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిది అని చెప్పేసి ప్రభావతిని అంటాడు. ఇక మీనా పైకి వెళ్ళి, ఏంటండి అత్తయ్యతో మీరు అలా చెప్పారేంటి? మీనా అలా చెప్పకపోతే ఆ లక్షావతి నోరు మూసుకోదు, అందుకే అలా చెప్పాను. అయితే ఏంటి, మనం త్వరలోనే పిల్లల్ని కంటున్నామా?
మీనా, చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది. కాకపోతే ఇంటి మీద చాలా అప్పు ఉంది కదా, అలాగే కార్ కూడా లోన్లో తీసుకున్నాం, ముందు వాటిని చూసుకోవాలి కదా. సరే సరే నేను ట్రిప్పుకు వెళ్ళాలి, వెళ్తున్నాను అని చెప్పేసి బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన ఇక తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోకి రోహిణి, మనోజ్ ఏమైంది అలా ఉన్నావు, నాతో మాట్లాడద్దు. మనోజ్ నా మీద ఎందుకు కోపం, నీ మీద కాకపోతే ఎవరి మీద చూపించాలి? ఇంట్లో ఎవ్వరు కూడా నాకు వాల్యూ ఇవ్వట్లేదు. అలా అంటావేంటి మనోజ్? ఆంటీ నేను ఎప్పుడు నీకు సపోర్ట్గానే ఉన్నాం కదా. ఏం సపోర్ట్గా ఉన్నారు చెప్పు. నేను బిజినెస్ పెట్టుకోవాలి అని అన్నాను, ఇప్పటికొచ్చి మీ నాన్న దగ్గర నుంచి ఒక్క రూపాయినా తీసుకొచ్చావా? లేదు. అమ్మతో చెప్పాను, కానీ అమ్మ నాకు ఏ సహాయం చేయట్లేదు. ఇక నా దారి నేను చూసుకోవాల్సిందే. మనోజ్ ఎప్పుడు లేనిది అలా మాట్లాడుతున్నావేంటి? నేను ఇలాగే మాట్లాడతాను రోహిణి, నాకు అర్జెంట్ పనుంది, వెళ్తున్నాను అంటూ మనోజ్ కోపంగా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా మనోజ్ బయటికి వెళ్ళి ఆలోచిస్తూ ఒక దగ్గర కూర్చుంటాడు. ఇంతలోకి అప్పుడే ఒకతను మనోజ్ దగ్గరికి వస్తాడు. రాగానే అతను, ఏంటి బాస్ ఇలా ఒంటరిగా కూర్చున్నావు? నీ ముఖం చూస్తుంటేనే అర్థమవుతుంది, ఉద్యోగం లేకుండా బాధపడుతున్నావా? అవును, ఉద్యోగం లేక ఇంట్లో వాళ్ళకి ముఖం చూపించుకోలేక ఇక్కడ కూర్చున్నాను, ఏంటిప్పుడు అని అంటాడు. బాస్, ఇలాంటి వాళ్ళప్పుడే నేను అలాంటి వాళ్ళందరికీ దారి చూపిస్తూ ఉంటాను, నీకు దారి చూపించమంటావా? ఏంటి దారి చూపిస్తున్నావా? నువ్వు ఏమైనా కోట్లు సంపాదించి అందరికీ పంచుతున్నావా ఏంటి చెప్పు అని వెనకాలనే, సేమ్ అలాగే అనుకో, నేనైతే నీకు దారి చూపిస్తాను, నీకు ఉద్యోగమే కాదు కోట్లు సంపాదించే దారి చూపిస్తాను. ఏంటి నువ్వు అంటుంది? ఈజీగా కోట్లు సంపాదించచ్చా? అవును, కనీసం నువ్వు కష్టపడక్కర్లా, ఈజీగా నువ్వు కోట్లు సంపాదించుకోవచ్చు. అవునా? ఎలా ఎలా నా చెప్పవా ప్లీజ్ ప్లీజ్. అలా సంపాదిస్తే నేను హ్యాపీగా దర్జాగా కూర్చొని కడుపు నిండా తిని పడుకోవచ్చు. సరే సరే, ముందు నాతో పట్రా, నేను నీకు కోట్లు సంపాదించే ఐడియా ఇస్తాను అని చెప్పేసి మనోజ్ అయితే అతను తీసుకుని వెళ్తాడు. ఇంకా ఒక పక్కన బాలు అయితే కారులో వెళ్తూ ఉంటాడు. ఇంతలోకి శృతి కూడా స్కూటీ మీద వెళ్తూ ఉంటుంది. ఒకసారిగా శృతి వెళ్తున్న స్కూటీ పాడైపోవడంతో శృతి స్కూటీని పక్కన పెట్టి అక్కడే క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఒక క్యాబ్ వచ్చి ఆగుతుంది. ఇక శృతి చేపట్టుకుని, ఏంటి మేడం ఇక్కడే నుంచున్నారంటే కారు ఎక్కండి. ఏ ఇడియట్, ఇలా చేపట్టుకుని కారు ఎక్కమని అడుగుతున్నావేంటి? నీకు కామన్ సెన్స్ లేదా? నీలాంటి లేడీస్ని చూస్తే దాన్ని పక్కన పెట్టేస్తానులే, దాంతో మనకి పనేంటి లేడీ, ముందు నువ్వు కారెక్కు అని వెనకాలనే, ఏయ్ ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, చెంప పగిలిపోద్ది, ఆ చెంప నీకోసమే ఎదురు చూస్తుంది, రా లేడీ అంటూ శృతిని చేయి పట్టుకొని లాగుతూ ఉంటే శృతి, ఏయ్ నా చేయి వదులు వదులు అని అరుస్తూ ఉంటుంది. ఇంతలో బాలు కూడా అక్కడికే క్యాబ్ వేసుకొని వస్తాడు. ఇక కారులోంచి కస్టమర్ని దింపేసి డబ్బులు తీసుకుంటూ ఉంటే శృతి అక్కడ చెయ్యి వదులుతావా లేదా అని అరుస్తూ ఉండడం చూసి బాలు వెంటనే చాలా ఆవేశంగా అక్కడికి వెళ్తాడు. వెళ్ళి క్యాబ్లో ఉన్న డ్రైవర్ని పట్టుకొని, నా తమ్ముడు భార్య మీదే చెయ్యేస్తావా, ఈ చెయ్యిని విరిచేస్తానుండు అంటూ వీళ్ళని విరిచేస్తాడు. ఇక శృతి అది చూసి షాక్ అవుతుంది. చూడు, ఇంకొకసారి ఏ ఆడపిల్ల వెనకైనా పడ్డావంటే చెంప పగిలిపోద్ది. అలాగే తను నా తమ్ముడు భార్య, తన జోలికి వచ్చావంటే చీరేస్తాను అని చెప్పేసి ఇక బాలు అయితే అతన్ని కొట్టి పంపించేస్తాడు. ఇక శృతి thanks Balu అని అంటుంది. ఇక బాలు, నీ నుంచి నేను thanks కోరుకోవట్లేదు. చూడు డబ్బులమ్మా, నువ్వు ఇంటికి రాకపోవడంతో నాన్న అలాగే అమ్మ రవిగడు గురించి నీ గురించి చాలా బాధపడుతున్నారు. కాబట్టి నువ్వు రవిగాడిని తీసుకొని ఆ ఇంటికి వచ్చేయ్. ఇందులో రవిగాడు తప్పేమీ లేదు. తప్పంటా ఉంటే అది నాదే, దానికి నేను నీకు సారీ చెప్తున్నాను. ఏంటి పెద్దవాళ్ళని రెస్పెక్ట్ లేకుండా ఆయన వయసుకి కూడా గౌరవించకుండా మా నాన్న మీద నువ్వు చేయి చేసుకుంటే నువ్వు చెప్పే సారీ విని నేను ఇంటికి వచ్చేవాళ్ళా? డబ్బులమ్మా, నాకు కోపం తెప్పించు మాకు. అయినా మీ నాన్న ఏదో ఏదో మంచోళ్ళలాగా పతితిలాగా మాట్లాడతావేంటి? ఆ రోజు మీ నాన్న కూసిన కూతలు ఇంకెవడైనా కూసుంటే ఆ రోజు వేరేగా ఉండేది. అవును, మీనా ఎలాంటిదో నీకు తెలుసు. అలాంటి మీనాని దొంగ అన్నాడు. దాంతో ఆగాడా? మీనాని అడుక్కు తినమన్నాడు. సరే, నేను ఒక్క మాట అడుగుతాను చెప్పు. ఇప్పుడు నీ వేలు పట్టుకుని నీతో అసభ్యంగా వీడు ప్రవర్తించాడు. కానీ నేను ఇక్కడికి వచ్చాను. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో కూడా నాకు తెలీదు. ఆ పరిస్థితిలో చూసి నేను వాడి మీదని చేయి చేసుకున్నాను. నువ్వు కూడా సంతోషపడ్డావా లేదా? అవును. చూడు, కారణం తెలియకుండా నేను వాడి మీద చేయి చేసుకున్నాను. కానీ వాడు నోటితో కూడా చెప్పచ్చు అని అనొచ్చు. కానీ నోటితో చెప్పేలాగా నీకు అనిపించిందా? వాడిని కొడితేనే మంచిదనిపించిందా? కొడితేనే మంచిదనిపించింది. నేను కూడా అంతే, నోటితో చాలాసార్లు చాలా విధాలుగా మీ నాన్నకి చెప్పాను. కానీ ఆ సురేంద్ర మాటలతో లొంగలేదు. అందుకే నేను చేయి చేసుకోవాల్సి వచ్చింది. చూడు డబ్బులమ్మ, ఒక్క మాట అయితే చెప్తాను. నా కోసమో మీనా కోసమో నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. రవిగాడు చాలా మంచోడు. పాపం వాడు ఆ ఇంటికి మీ ఇంటికి రాలేక ఆ ఇరుకు ఇంట్లోనే ఆ రూమ్లోనే దోమలు అలాగే బొద్దింకల మధ్య ఇరుక్కుంటూ పడుకుంటున్నాడు. వాడిని మాత్రం ఇబ్బంది పెట్టమాకు. వాడు నిన్ను ఎంతో ప్రేమించాడు. అందుకే ఇంట్లో అందరినీ కాదని నిన్ను వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. అలాంటి వాడిని మాత్రం నువ్వు వదులుకోవద్దు. కావాలంటే నా ముఖం నీకు చూపించను, సరేనా అంటూ బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శృతి ఒక్కసారిగా చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక గబగబా ఇంటికి వచ్చి మమ్మీ డాడీ అని అంటుంది. ఏంటమ్మా శృతి, నా బ్యాగ్ ఎక్కడుంది? పైన రూమ్లో. సరే అంటూ పైకెళ్ళి శృతి బ్యాగ్ తెచ్చుకుంటుంది. శోభకి అలాగే సురేంద్రకి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా బ్యాగ్ ఎందుకు తీసుకెళ్తున్నావు ఇంత సడన్గా? నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి? ఆ బాలు ఉన్న ఇంటికా? వాడు మీ నాన్న మీద చేయి చేసుకున్నాడు, మర్చిపోయావా? తెలుసు మమ్మీ, బాలు నాన్న మీద ఎందుకు చేయి చేసుకున్నాడో కూడా నాకు తెలుసు. తప్పంతా డాడీదే. మీనా గురించి అలా అందరి ముందు మాట్లాడడం తప్పే కదా. ఏంటి శృతి అలా అంటున్నావు? అంటే మీ నాన్న తప్పుగా మాట్లాడాడని ఇంటి అందరి బంధువుల ముందు మీ నాన్న వయసుకి గౌరవం కూడా లేకుండా ఆ బాలు చేయి చేసుకోవడం కరెక్ట్ అంటావా? చూడు మమ్మీ, నువ్వన్నది కరెక్టే. ఇప్పుడు నేను రోడ్డు మీద వస్తూ ఉంటే ఒకడు నా చేయి పట్టుకున్నాడు. ఆ విషయాన్ని చూసి బాలు వాణ్ణి బాగా కొట్టాడు. నేను తన తమ్ముడు భార్యనని నా జోలికొస్తే చంపేస్తానని బెదిరించాడు. అక్కడ తప్పేం జరిగిందో కూడా బాలు తెలుసుకోలేదు. కానీ నాకు ఇన్సల్ట్ జరుగుతుందని చెప్పేసి బాలు క్షణం కూడా ఆలోచించకుండా వాణ్ణి కొట్టాడు. అంటే ఏంటి, ఏదైనా తప్పు జరుగుతున్నప్పుడు ఎవరైనా అలాగే రియాక్ట్ అవుతారు. అందులో నాకు బాలు తప్పేమీ లేదనిపిస్తుంది. అలాంటప్పుడు వీటన్నిటి బదులు నేను రవిని దూరం పెట్టడం కరెక్ట్ కాదు. అందుకే రవి కోసం నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అంటూ శృతి బ్యాగ్ తీసుకుని రవి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక రవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. శృతి రవి ఇద్దరు కలిసి ఇంటికైతే వచ్చేస్తారు. దాంతో ప్రభావతి, సత్యం అందరూ అయితే చాలా సంతోషపడతారు. ఇక ప్రభావతి, నా కోడలు బంగారం, ఉన్న వాళ్ళకెప్పుడూ ఇలాంటి బుద్ధులే ఉంటాయి. చూసారా, నా కోడలు నేను బాధపడుతున్నానని తెలిసి నా కోసం ఇంటికి వచ్చేసింది. అమ్మ శృతి, నా తల్లి బంగారం అని అంటూ ఉంటే, ఆంటీ సారీ, నేను ఇక్కడికి వచ్చింది మీకోసమో లేదంటే అంకుల్ ఫీల్ అవుతున్నారనో కాదు. నేను ఇక్కడికి వచ్చిన దానికి కారణం మీనా అలాగే బాలు అని వెనకాలనే ప్రభావతి సత్యం షాక్ అవుతారు. ఇక రవి, మీనా, శృతి ఏమంటున్నా నువ్వు? అవును రవి, నేను మీనా మాటలకి కన్విన్స్ అయ్యాను. కానీ బాలు నిన్న నన్ను రౌడీల దగ్గర నుంచి సేవ్ చేశాడు. బాలు మాటలకి నేను డాడీ చేసిన తప్పేంటో తెలుసుకోగలిగాను. ఆ క్షణంలో ఎవరున్నా అలాగే రియాక్ట్ అవుతారని అర్థమైంది. అందుకే బాలుకి సారీ చెప్తామని ఇక్కడికి వచ్చాను. సారీ బాలు అని వెనకాలనే, డబ్బులమ్మా, ఇన్నాళ్ళకి నువ్వు నాలా ఆలోచించావు, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. ఒరే రవి, ఈరోజు నీ పుట్టినరోజుగా కేక్ కట్ చేయి అంటూ కేక్ని తీసుకొస్తాడు. ఇక ప్రభావతి, ఇదేంటి ఈ బాలు మీనా శృతికి శత్రువుల్లా ఉంటారు అనుకుంటే మళ్ళీ శృతి వీళ్ళని ఎలా మెచ్చుకుంటుంది? ఏదైనా సరే నా కోడలు ఇంటికి వచ్చేసింది, అదే నాకు చాలు, బంగారు కోడి పెట్ట అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన శోభ సురేంద్ర, ఇదేంటి మనం ఇంత ప్లాన్ చేసి శృతిని ఇంట్లో ఉంచుదాం అనుకుంటే ఇలా అయింది. ఏవండి ఏం కంగారు పడద్దు, శృతి ఆ ఇంటికి వెళ్ళినా శృతి ఎన్ని రోజులు ఆ ఇంట్లో ఉండదు. అవును, ఆ ఇంట్లో ఎలా గొడవ పెట్టాలో నాకు తెలుసు కదా. ఏం చేస్తావు శోభ? ఏం చేస్తే ఆ ప్రభావతి మీనా మీద విరుచుకుపడుతుందో అదే చేస్తాను. ఆ ఇంట్లో గొడవలు సృష్టిస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన మనోజ్ అయితే అతనితో పాటు బయటకు వస్తాడు కదా. ఇక అతను మొత్తం ఏదో చెప్తాడు. అది విన్న మనోజ్, ఏంటి ఇలా చేయాలా? ఇలా చేస్తే ఇంకేమైనా ఉందా? పోలీసులకి అడ్డంగా దొరికిపోతాను, అప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారు, జీవితాంతం జైల్లో చిప్పకూడు తినాలి. ఈ లక్షలు ఈ కోట్లు నాకు అవసరం లేదు. ఏ గురు అలా మాట్లాడతావేంటి? మరి నువ్వు ఇంత అమాయకంగా ఉన్నావేంటి? చూడు, ఇది చాలా ఈజీ అయిన పని. అవును, మేము షాప్లో ఉన్న సీసీ కెమెరాల వైర్లని ఎలాగైనా బయట నుంచే కట్ చేసేస్తాము. అవును, మేము ఒక పెద్ద టీం వైజ్గా మేము ఇలాంటి దొంగతనాలు చేస్తాం కాబట్టి దొరికే ఛాన్సే ఉండదు. నువ్వు చెప్తుందంతా నిజమేనా? ఇలా చేస్తే ప్రమాదం కదా. చెప్తున్నాను కదా బ్రదర్, ఇలాంటి చేస్తే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మేము సీసీ కెమెరాల వైర్లని కట్ చేస్తాం. నువ్వు మెల్లగా లోపలికి వెళ్ళి గోల్డ్ని కొట్టేసి వచ్చే, ఇది మిగతాదంతా మేము చూసుకుంటాం అని వెనకాలనే మనోజ్ సరే అని చెప్పేసి ఇక తన ముఖానికి మాస్క్ కట్టుకొని ఇక గోల్డ్ షాప్లోకి వెళ్తాడు.
ఇంతలోకి వాళ్ళందరూ కూడా మనోజ్ని చూస్తూ ఉంటారు. ఇక మనోజ్ అయితే అక్కడ ఉన్న గోల్డ్ షాప్ అతనితో మాట్లాడుతూ అన్ని గోల్డ్ ఐటమ్స్ని చూపించమంటాడు. సార్ ఇదిగోండి, ఇది కొత్త డైమండ్ నెక్లెస్, ఇదిగోండి ఇది జ్యువెలరీ, ఈ జ్యువెలరీ చాలా లేటెస్ట్ మోడల్ అని అన్నీ కూడా చూపిస్తూ ఉంటాయి. మనోజ్ ఒక్కసారిగా అక్కడ ఉన్న 3-4 హారాలు పట్టుకొని బయటకే వచ్చేస్తాడు. ఇక ఇంతలోకి బయట ఉన్న వాళ్ళ టీం మెంబర్స్ మనోజ్ని వ్యాన్ ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతారు. దొంగ దొంగ అని వాళ్ళు అరుస్తూ ఇక మనోజ్ వెనక పరిగెడతారు. కానీ మనోజ్ వ్యాన్ ఎక్కడంతో వాళ్ళు దొరకరు. ఇక మనోజ్ ఇంత ఈజీగా ఇంత పెద్ద పెద్ద నెక్లెస్లు దొంగతనం చేయొచ్చని నేను అస్సలు అనుకోలేదు బ్రో, ఇవి 2 కోట్ల దాకా వస్తాయి. 2 కోట్ల ఇంత ఈజీగానా? అవును, వీటిని ఎక్కడ అమ్మితే డబ్బు వస్తుందో మాకు తెలుసు, మేము దాన్ని అమ్మేస్తాము. నీ నెంబర్ ఇవ్వు, ఇది అమ్మగానే నీ షేర్ నీకు ఇచ్చేస్తాను. నమ్మచ్చా? అదేంటి బ్రో, ఇంత ఈజీగా నీకు దొంగతనం నేర్పించడంలో మీకు డబ్బులు ఇవ్వమా? సరే సరే ఇదిగోండి అని చెప్పేసి నెంబర్ ఇచ్చేసి, ఇందులో అంటే నా షేరు 50 లక్షల దాకా వస్తుంది. అంటే నేను 14 లక్షలు కెనడాకి వెళ్ళినా కట్టేసినా మిగతా డబ్బులతో నేను మంచిగా కెనడాలో ఉద్యోగం చేసుకోవచ్చు. ఉద్యోగం ఏంటి, ఈ 50 లక్షలతో నేను బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి మనోజ్ అయితే ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేస్తాడు. ఇంతలోకి ఆ జ్యువెలరీ షాప్ ఓనర్ అయితే సీసీ కెమెరాలో ఉన్న మనోజ్ వీడియోని రికార్డ్ చేసి ఇక పోలీసులకి పంపిస్తాడు. ఇక పోలీసు మనోజ్ వీడియోని తీసుకొని మనోజ్ ఎక్కడున్నాడో ఎంక్వైరీ మొదలు పెడతారు. ఇక రోహిణి అయితే మనోజ్ ఏంటి ఉదయం అనగా ఇంటికి వెళ్ళాడు, రాత్రి అవుతుంది ఇంకా రాలేదు అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక ప్రభావతి, రోహిణి మనోజ్ రెడీ భోజనానికి రాలేదేంటి? ఆంటీ మనోజ్ ఇంకా ఇంటికి రాలేదు, నేను కూడా మనోజ్ కోసం వెయిట్ చేస్తున్నా. అవునా, ఎప్పుడు లేనిది వాడితో నేను అలా కోపంగా మాట్లాడానని నా మీద అలిగి ఎక్కడికైనా వెళ్ళిపోయాడా ఏంటి? ఆంటీ అలా అనకండి, నాకు టెన్షన్గా ఉంది. మనోజ్ ఇంతకుముందు కూడా అలా చేశాడా? వాడు ఒట్టి అమాయకుడమ్మా, ఏదైనా ఒక మాట అంటే కూడా పడ్డు. ఏమైపోయాడో ఏంటో. ఫోన్ చేయమ్మా, ఫోన్ చేస్తున్నా not reachable అని వస్తుంది ఆంటీ. అవునా, అయితే మనోజ్ అలిగి ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నాడు అని ప్రభావతి టెన్షన్ పడుతూ ఉంటే సత్యం అలాగే బాలు వాడెక్కడో పార్క్లో పల్లెలు తింటూ బల్ల మీద నిద్రపోతూ ఉంటాడు, వాడెందుకు పారిపోతాడు అని చెప్పేసి బాలు అంటాడు. ఇక సత్యం, ఒరే బాలు నువ్వు ముందు సైలెంట్గా ఉండరా నాన్న, ఇలాగే టెన్షన్ పడుతూ ఉంటే వాడేమైనా చిన్న పిల్లడా ఎవరైనా ఎత్తుకుపోవడానికి, వాడు వచ్చేస్తాడులే అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ ఇంటికి వస్తాడు. రాగానే ప్రభావతి, మనోజ్ ఎక్కడికి వెళ్ళిపోయారా, నీకోసం ఎంత కంగారు పడ్డాను తెలుసా, ఏమైందిరా ఇంతసేపైనా ఇంటికి రాలేదేంటి, ముఖమంతా అలా ఉందేంటి? అమ్మా అది అమ్మకి ఈ విషయం చెప్పకూడదు, రేపు నాకు 50 లక్షలు వచ్చాక బిజినెస్ పెట్టాక అప్పుడు చెప్తాను వీళ్ళ పని అని చెప్పేసి అనుకుంటాడు. ఇక మనోజ్కి భోజనం పెట్టమ్మా రోహిణి అని చెప్పేసి అంటుంది. ఇక రోహిణి అయితే మనోజ్కి భోజనాన్ని పెడుతుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత పోలీసులు అయితే ఇంటికి వస్తారు. ఒక్కసారిగా మనోజు అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇన్స్పెక్టర్ గారు ఎందుకు వచ్చారు మీరు, ఎవరి కోసం వచ్చారు అని సత్యం అంటాడు. ఇక్కడ మనోజ్ వీడిని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని వెనకాలనే బాలు, ఏంటి వీడేం చేశాడు, లక్షలు మింగేశాడని మేమేమీ కంప్లైంట్ ఇవ్వలేదు కదా, మరి మీరెందుకు వచ్చారు అని బాలు అంటాడు. ఇక ప్రభావతి, నువ్వు వాగరా, ఏమండి ఏంటండి మా మనోజ్ ఏం చేశాడని మీరు మనోజ్ని అరెస్ట్ చేస్తారు అని వెనకాలనే రోహిణి కూడా, అవును కొంపతీసి ఫారెన్లో ఉన్న వీళ్ళ నాన్న అరెస్ట్ అయ్యాడని మనోజ్ని కూడా అరెస్ట్ చేస్తున్నారా ఏంటి అని ప్రభావతి అంటుంది. ఇక ఒక్కసారిగా రోహిణి, అదెలా అవుతుంది, అది నిజం కాదు కదా అని అనుకుంటూ ఉంటే ఇక ఇన్స్పెక్టర్, చూడండి మేడం, నిన్నైతేను ఒక డైమండ్ జ్యువెలరీ షాప్లోకి వచ్చి డైమండ్ నెక్లెస్లో రెండు దొంగతనం చేశాడు, అందుకే ఇన్ని అరెస్ట్ చేస్తున్నాము అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సత్యం, ఒరే మనోజ్ ఏంటా ఇదంతా అని వెనకాలనే, నానా అది అది ఈ లక్షలు మింగేసినాడు దొంగతనాలు కూడా మొదలుపెట్టాడన్నమాట అని చెప్పేసి బాలు అంటూ ఉంటే, నువ్వు వాపరా అమ్మ, నిజం చెప్తున్నానమ్మా, నేను నిన్న అరుగు మీద కూర్చుంటే ఒకతను వచ్చి ఈజీగా కోట్లు సంపాదించచ్చని ఒక జ్యువెలరీ షాప్లో రెండు డైమండ్ నెక్లెస్లు తీసుకురమ్మని చెప్పాడు. అలాగే అక్కడ సీసీ కెమెరాల వీడియోని ఆఫ్ చేస్తానని, నీకే ప్రాబ్లం ఉండదని చెప్పాడు. నేను తీసుకొచ్చాక ఆ డైమండ్ నెక్లెస్లు వాళ్ళే తీసుకున్నారు. పొద్దున్నుంచి వాళ్ళకి ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవట్లేదు. ఇదేనమ్మా జరిగింది. ఒరేయ్ ఎంత పనిచేసావురా, దొంగతనం చేసి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా, నీకెక్కడొచ్చారా ఇలాంటి బుద్ధులు, ఈ లక్షలు మింగేసినాడు ఎప్పుడు కూడా నాకు అనుమానమే, వీడేదో ఒకరోజు ఇంటి మీదకి ఇలాంటివేవో తీసుకొస్తాడని. మనోజ్ ఎందుకు ఇలా చేశావు అని రోహిణి అంటుంది. ఇక ఇన్స్పెక్టర్, చూడండి మీరేమైనా మాట్లాడాలంటే స్టేషన్లో మాట్లాడండి, కేసు అయితే ఇంకా ఫైల్ అవ్వలేదు, త్వరగా ఆ డైమండ్ నెక్లెస్ తిరిగి ఇచ్చేస్తే కేసు అయితే ఫైల్ కాకుండా చూసుకుంటాం, లేదంటే తన లైఫ్కే రిస్క్, ఎందుకంటే ఆ దొంగ వెధవులు ఇలాంటివి ఎన్నో చేస్తున్నారు, వీడిని కావాలనే ఇరికించుంటారని మాకు అర్థమైంది, పదండి అంటూ మనోజ్ని తీసుకెళ్ళిపోతే మనోజ్, అమ్మ ప్లీజ్ అమ్మా, నాన్న ప్లీజ్ నాన్న, నన్ను కాపాడండి, నా లైఫే నాశనం అవుతుంది అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, ఏంటండి మనోజ్ని అలా వదిలేశారు, ప్రభా సొంతంగా ఖర్చు పెట్టి డబ్బులు సంపాదించకుండా ఈజీగా వస్తాయనుకున్న వాడికి ఇలాంటి శిక్ష పడాల్సిందే. అవునానా కరెక్ట్గా చెప్పారు. ఒరేయ్ నువ్వు వాగరా, ఏమండి అలా అనద్దండి, వాడు ఒట్టి అమాయకుడు, ఏం తెలీదు, ఉదయం మనం అన్న మాటలకి బాధపడి వాడి నిర్ణయం తీసుకుని ఉంటాడు, వెళ్ళండి వెళ్ళి వాడిని కాపాడండి అని అంటూ ఉంటే ఇక బాలు, బాధపడకు, నేను వెళ్ళి ఆ దొంగ విధవులు ఎక్కడున్నారో కనిపెడతాను, ఆ మనోజ్ గారిని తీసుకొస్తాను అంటూ బాలు అక్కడి నుంచి బయలుదేరతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.
Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళి.